Telangana సమాజం. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇక దానితో పాటు గిడగిడ నిన్న చూడలే నేను. ఇక ఆఫీస్లో కునుకుపాట్లు, మిర్యాలగూడ మున్సిపల్ కమిషనర్ నిర్వాకం అంటూ కూడా చూసిన పరిస్థితి. వారవ్వా నిద్రపోతున్నాడు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు అంటూ మంచిగా హాయి తిన్నాడు సార్. ఇక చూడుర్రి ఏంది అలసితి సొల సొలసితి అన్నట్లుగా కునుకుపాట్లు పడుతున్న ఈ కమిషనర్ గారు హాయిగా ఆఫీస్లోనే టేబుల్పై కాళ్ళేసుకొని కునుకు తీశారు. ఈ ఘటన నల్గొండ జిల్లా మిర్యాలగూడ కమిషనర్ కార్యాలయంలో చోటు చేసుకుంది. కమిషనర్ యూసఫ్ అలీ ఆఫీస్ సమయంలో నిద్రపోతుండగా ఎవరో ఫోటో తీశారు. దీంతో అది వైరల్గా మారింది. దీనిపై స్థానిక సమాచార హక్కు చట్టం సలహా సహాయ సమితి, సాధన సమితి ప్రతినిధులు స్పందించారు. కలెక్టర్, డీసీఎంఏ కమిషనర్ ఈ అంశాన్ని సుమోటుగా తీసుకొని కమిషనర్ను విధుల నుంచి తొలగించాలంటూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వారవ్వా, ప్రజల సమస్యల కోసం అనునిత్యం కన్నీళ్లతో అరిగోసతో పడుతున్న అక్కడ మిర్యాలగూడ వాస్తులకు, మిర్యాలగూడ ప్రజలకు మంచి చేయాల్సిన ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే హాయిగా కునుకు తీస్తున్నాడు. ఫైళ్ళన్నీ వేరకపోతున్నాయి. ఇగో పుస్తకాల మీదనే కాళ్ళు పెట్టిండు. బా ఏం చదువుకొని వచ్చిండో, సాక్షాత్తు సరస్వతి తల్లినైనే హేళన చేస్తున్న పెద్ద మనిషి. మీకు చూడుర్రి, ఇగో మీకు క్లియర్ కట్ కనబడాలి. ఇగో చూడుర్రి చూడుర్రి, ఇవన్నీ పుస్తక, ఇగో పుస్తకం మీదనే ఈ పెద్ద మనిషి పెట్టిండు. ఇగో ఫైళ్ళ మీదనే ఈయన కాలు పెట్టి హాయిగా కునుకు తీస్తుండు. నాకేం తెలియదు, ఏడ ఏదైతేంది, ఏం మునిగిపోతా నాకేంది అనుకుంటాడో ఏం పాడో ఈ పెద్ద మనిషి చేస్తున్న చిత్ర విచిత్రమైన గాథ అది.